अंदर की नमस्कार రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం మే మాసం ఆరవ తేదీ మంగళవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గానీ మానసికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే దిన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతారు గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది పక్కా ప్రణాళిక ద్వారా ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు శ్రమ తగ్గుతుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలతూర్చవద్దు మొహమాటాన్ని తల చేయవద్దు మిత్రుల సూచనలు మేలు చేస్తాయి ఆత్మబలంతో పనిచేస్తారు ఒత్తిడి తగ్గుతుంది ప్రయాణాలలో జాగ్రత్త అవసరం సానుకూల పరిస్థితులు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కొత్త పనులను ప్రారంభిస్తారు శుభ కాలం అనేది చెప్పవచ్చు కీలక సమయాలలో బుద్ధి బాటలు వేస్తారు పెద్దల ఆశీర్వచన ఒక పనిలో అనూహ్యమైన ఫలితాలను సాధిస్తారు సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగి గొప్ప ఫలితాలను సాధిస్తారు సమాజంలో గౌరవం పెరుగుతుంది పెద్దలతో అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి ఆర్థిక విషయాలలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి చేపట్టినటువంటి పనుల్లో ఊహించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు విశేషమైనటువంటి కృషితో విజయాన్ని తగ్గించుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు ఏర్పడిన బంధువులతో విభేదాలు తొలగున అనవసరమైనటువంటి కష్టాలు తొలగున కొన్ని వార్తలు మనో విచారాన్ని కలిగించే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాల తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేసే పనిలో ముందుకు సాగుతారు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ ఇవ్వటం చాలా మంచిది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది శత్రు పేడ తొలుగున లక్ష్యంపై మనస్సును లగ్నం చేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది శుభ సమయం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై చేయగా నిలిస్తుంది దైవ బలం అనుకూలిస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు వెలువడిన ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ అనుకూలత ఏర్పడుతుంది ఒక శుభవార్త ఇంట్లో సంతోషాన్ని ఏర్పరుస్తుంది ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా ప్రయాణాలు ఫలిస్తాయి ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అధికారుల సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆదర అభిమానాలు ఏర్పడడం విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడడం మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందిస్తారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ప్రారంభించేటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు కుటుంబ సభ్యులతో అనుకూలత ఏర్పడుతుంది చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది బుద్ధిబలం బాగా పనిచేస్తుంది కీలక సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు ప్రారంభించబోయే పనిలో ముందుకు సాగుతారు స్థానజాల సూచనలు ఏర్పడవచ్చు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యలు తొలగిన నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన పాతమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది సమస్యలు తొలగి ఊరట ఏర్పడుతుంది వ్యాపార విస్తున్న ప్రయత్నం వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు వివాదాలకు దూరంగా ఉంటారు చేపట్టినటువంటి పనుల్లో కరీ సిద్ధి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు దూర ప్రయాణాలు వాయిదా వేసే అవకాశం ఉంది చిన్నపాటి వివాదాల తెలుగున వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన వస్త్ర ప్రాప్తి కలదు సకాలంలో పనులు పూర్తి చేస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు దూర బంధువుల నుంచి ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకుంటారు చేపట్టినటువంటి పనులు అవరోధాల తొలగన వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది నూతన బాధ్యతలు పెరుగున వివాదాలకు సంబంధించినటువంటి విషయాలను సేకరిస్తారు కీర్తిని గడిస్తారు ప్రయాణాలు ఫలిస్తాయి స్వస్థాన ప్రాప్తి కలదు ఈ యొక్క రాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్ళు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం